మీరు ఎప్పుడు చూడండి, నా చేతిలో ఉంది. ముగ్గురిట్లో ఎవరైనా చెప్పండి, మీకే ఇస్తా నేను.
కోటి రూపాయల?
ఏ పురుగేమో.
చూడు, ఒకసారి గెస్ చేయండి. గెస్ చేయండి. కొట్టేది లేదు, ఏది లేదు. చెప్పాలి, చెప్తే ఇస్తా. ఎవరికి ఇస్తే వాళ్ళకే ఇచ్చేస్తా.
డైమండ్ రింగా?
ఆ? చెప్పు అక్కి, ఫస్ట్ నువ్వు రా.
ఇంకా కాదు.
ఫస్ట్ నువ్వు చెప్పు, ఒకసారి చెప్పు.
కీచేనా?
కాదు.
కీ చైన్ కాదు.
మరేంది?
పామా?
పురుగే.
నువ్వు చెప్పాలి.
డాడీ, పామా డాడీ?
నువ్వు చెప్పు.
డైమండ్ రింగా?
నిజంగా చెప్పు, సీరియస్గా చెప్పాలి నేను.
చాక్లెట్ ఏమో.
అవును, చాక్లెట్ ఎప్పుడు చూస్తూనే ఉంటాము.
చాక్లెట్.
చాక్లెట్ అన్ని చూస్తూనే ఉంటారు.
గోల్డ్ రింగా? గోల్డ్ రింగా?
గోల్డ్.
ఏ బయట నుంచి వచ్చిండ్రా మీ డాడీ బయట నుంచి ఏంది?
ఇప్పుడే షాప్లో నాకు వచ్చింది ఇప్పుడే.
ఆ పురుగు.
ఇప్పుడే వచ్చింది.
పురుగు, పురుగు, పక్కా పురుగు అది.
ఏ పురుగు అయితే చచ్చిపోయి ఉంటుంది ఇప్పుడు.
ఏ పురుగులు పట్టుకుంటానా నేను? నాకు నచ్చదు. చెప్పు.
ఏమో నాకు తెలియదు.
అప్పటికప్పుడు ఏమొచ్చింది?
ఇవి మీకే ఇస్తా నేను. కరెక్ట్ చెప్పిన వాళ్ళకి మీకే ఇస్తా.
చాక్లెట్లు అంటే ఇంకేముంటాయి?
చెప్పు.
చూపి, ఏం కాదు.
చూపేం కాదు, నువ్వు చెప్పు. నీకొద్దా?
అది.
నాకు కూడా వద్దు, నాకు వద్దు, భయం నాయన.
నీకు ఏమో
ఏమో నాకు భయం అవుతుంది.
చెప్పు, చెప్పే.
తినేదా?
తినేది కాదు.
ఆడుకునేదా?
కాదు.
ఇంకేంటిది?
బతుకుందా సచ్చిందా అది?
దీంతోని క్లూ చెప్తా.
ఆగాగు, క్లూ చెప్పు.
దీంతో ఏమైనా తెచ్చుకోవచ్చు.
పైసలు.
ఏ డబ్బులు?
డబ్బులే, డబ్బులే కానీ ఏంటి చెప్పండి.
ఆ, 5 రూపాయల?
డబ్బులేదంట.
10 రూపాయల చిక్కనా?
50 రూపాయలు నోటు, 20 రూపాయలు చిక్కా.
ఓహో, 10 రూపాయలు. ఓహో,
20 పైసలు.
చూపి చూపి.
చూపి. ఏంది?
20 రూపీస్ కాయండి.
అరే వాడు కరెక్ట్ చెప్పిండు. ఎక్కడిది 20 రూపీస్ కాయిన్?
ఏ చూపి.
ఇద్దరు పిల్లలు తీసుకొచ్చింది రెండు డబ్బలే. ఇగో చూడు, 20 రూపీస్ కాయలు ఫస్ట్ టైం నేను చూడడం.
ఆగు ఆగు, 20 రూపీస్ కాయిన్ దగ్గరికి వెళ్ళు. నేను కూడా ఫస్ట్ టైం చూడ్డం. 20 రూపీస్ చెల్లుతుందా ఇది?
చెల్తుంది.
చెల్లుతుంది.
ఆ?
నాకి
ఇప్పుడు చూడు,
ఆగు ఆగు, కాదు, సేమ్ 10 రూపీస్ లాగానే ఉంది.
బా ఎంతలో కొట్టుకుంటుర్రు?
20 రూపీస్ కాయలు.
బాగుంది.
అమ్మ వీడు గెస్ చేసి, ఒరే 20 రూపీస్ కాయిన్ నువ్వు చూడలే కదరా, నీకు ఎట్లా తెలుసురా?
అవి 20 పైసా కన్నిచ్చింది. పైసా పోయి 20 రూపీస్ కానీ.
ఇది 20 రూపీస్ రా, 20 పైసా కూడా ఉంటుంది.
20 పైసలు ఉంది మన దగ్గర.
ఉంది, మన షాప్లో ఉంది, అందుకని అలా.
ఇప్పుడు వాడికి ఇచ్చేసావా?
లేదు, ఇంట్లో పెడదాం.
నాడు నాకు ఇచ్చే.
వాడికి నువ్వేమన్నావు? ఎవరు చెప్తే వాళ్ళకన్నావు, వాడు చెప్పిండు.
ఇది తీసుకుంటా నీయా.
ఓకే, దాచిపెట్టుకో.
సరే ఏం చేసావురా? ఒక మాట అక్కి,
దాష్ నా గల్లడి ప్లేస్.
గల్లడి లేదు.
గల్లడి లేదు ఇది కానీ ఇటును అది దాచుకుంటే దాసుకో, కానీ ఖర్చు పెడితే మాత్రం ఎవరు తీసుకోరు.
మళ్ళీ ఇంకేం చేద్దాం?
మరి నువ్వెట్లా తీసుకున్నావు?
20 రూపీస్ తీసుకుంటారు. కొత్తగా వచ్చింది, లేటెస్ట్ ఇయర్ వచ్చింది.
కొత్తది, లేటెస్ట్ 2021లోనో వచ్చింది.
నేను ఇప్పుడే ఇయర్ కూడా ఉంటుంది చూడు.
ఇగో ఈడుంది సైడ్కి, 2021 ఉంది.
చూపి.
ఓ నేను మీతో పడుకుంటే ఆడ
2021.
చెప్పలేదు, ఎప్పటి నుంచో వస్తుంది బయట.
మనకి ఇప్పుడు వచ్చింది అప్లాడ్ వచ్చేసి విమల్ అడిగిండు, ఇదేంద్రా నాయన ఇది ఇచ్చిన రూపాయలు 10 రూపాయలు.
నేను చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా.
నేను మీరంతా ఫస్ట్ టైం కదా అని, నువ్వు ఫస్ట్ టైమేనా? నువ్వు చూసినావా?
తే నాకు ఇచ్చేసి.
First time.
నువ్వు చూసినావా?
చూడలే, ఫోన్లలో చూసిన,
ఒకసారి రెడీ చేతి.
చూడు,
ఫోన్లలో చూసిన.
20 rupees coin first time.
First time
అన్ని నోట్లు వాయే, ఇప్పుడు మళ్ళీ కాయిన్లు వచ్చినాయి.
10 రూపీస్ కాయిన్స్ ఎవరు తీసుకుంటలేరు.
తే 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 10 రూపీస్ కానీ తీసుకుంటారు బయట అక్కడక్కడ.
తీసుకుంటారు, అక్కడక్కడ తీసుకుంటారు, తీసుకుంటున్నారు, తీసుకుంటున్నారు,
ఏ తీసుకుంటలేరు నాన్న,
తీసుకుంటారు అక్కడక్కడ నేను చూసిన.
అక్కడక్కడ తీసుకుంటున్నారు.
ఏం మనం తీసుకోవట్లే.
యాక్చువల్గా తీసుకోకపోతే కేసు అవుతుంది. యాక్చువల్గా గవర్నమెంట్ బ్యాన్ చేస్తే అవి బ్యాన్ చేసిన నుంచి ఇచ్చినాక తీసుకోరు, కానీ బ్యాన్ చేయకుండా మనం బంద్ చేసుకుంటే కేసు అవుతుంది. కానీ ఇంకొక కాడ అట్లా చెల్లుతున్నాయి. ఇంకా
ఇప్పుడు ఏ షాప్లో తీసుకున్నప్పుడు నీ షాప్లో నువ్వు ఎట్లా తీసుకుంటావు?
అట్లనే మనం తీసుకుంటలేం. కానీ గవర్నమెంట్ కరెన్సీ ఏదైనా మనం వద్దు అంటే వాడు తీసేసిన వాటిని ఏమనరు, కానీ రన్నింగ్లో ఉన్నది నేను తీసుకోవాలంటే మాత్రం కేసు అవుతుంది.
వాళ్ళు అవును.
కాకపోతే మన వాళ్ళకి తెలియదు.
మొన్న కూడా ఒక అబ్బాయి 100 రూపీస్ నోటు ఎంత పెద్దది తెచ్చిండు, ఇంత పెద్దది తెచ్చిండు, పాత నోటు మనం చిన్నగా ఉన్నప్పుడు.
ఆ పాత నోటు అది కూడా నడుస్తుంది. కాకపోతే ఒకవేళ తీసేసిన 500 రూపీస్ బ్యాన్ చేసి తీసేసింది కదా, అట్లాంటి వచ్చినట్లు అట్లా ఏమైనా ఉంటే తీయరు. ఓకే కదా, ఇంకా నాకు పంపించేస్తే తీసుకో. ఇంకా పంపి మంచికి అక్కడ నువ్వు మంచికి పర్లేదు.
నచ్చింది.
మా వాడు విన్ అయ్యిండు.
ఏ అక్కి విన్నర్, వీడు బాగా గెస్ చేసిండు, 20 రూపీస్ కాయిన్ అన్నాడు.
ఇది.